అండి. కార్తికేయ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో ఒక చిన్న విషయం చెప్తా, ఇంపార్టెంట్ అండి. ఇది రాహువు మాయ, కేతు విముక్తి. అంటే రాహువు మాయ మోసం చేస్తాడు, ఆ అనుభవించిన వ్యక్తికి కేతు విముక్తి కలిగిస్తాడు. అది ఎలాగో ఇక్కడ చూద్దామండి. ఇప్పుడు ఏదైనా ఒక జాతక చక్రంలో రాహు కేతు ఎప్పుడూ కూడా ఆపోజిషన్లో ఉంటాడండి. అంటే ఇద్దరు కూడా ఆపోజిట్ పార్టీస్, వ్యతిరేక స్థానంలో ఉంటారు. రాహు ఒక ఫలితాన్ని ఇస్తే కరెక్ట్గా దానికి ఆపోజిట్ ఫలితాన్ని కేతు ఇస్తాడు. ఇప్పుడు ఎక్కడుంటే అక్కడ దాన్ని మాయ చేస్తాడు. ఏదైనా సరే మోసం మాయ చేసి గెలవాలనుకుంటాడు రాహువు. కేతు డిటాచ్మెంట్, వద్దు అని వదిలేస్తాడు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాహువు నాలుగులో ఉన్నాడు అనుకోండి, ఎలాంటి కోరికలు పెడతాడు? ఎలా అయినా సరే ఇల్లులు కొనాలి, ఇల్లు కొనాలి, లేదా ఇంటి స్థలం కొనాలి, మాయ కోరికలు పెంచుతాడు. మాయ ఏదైనా సరే నాకు తెచ్చుకోవాలి అనిపిస్తాడు. కేతు ఉన్నాడు అనుకోండి, మనకి ఎందుకులే ఇల్లు, మనకు అక్కర్లేదు, వదిలేద్దాం అంటాడు. అలా అన్నమాట. ఇప్పుడు రాహువు సప్తమంలో ఉన్నాడు అనుకోండి, వివాహం చేయాలంటే వాళ్ళకి చాలా కష్టం, వాళ్ళకి కోరికలు ఉంటాయి, ఆ మోహం మాయ ఎక్కువ, వాళ్ళకి ఒక పట్టాన అమ్మాయి కానీ అబ్బాయి కానీ నచ్చరు రాహువు ఉంటే. అదే కేతు ఉన్నాడు అనుకోండి, డిటాచ్మెంట్, మనకి ఎవరైనా వద్దులే అక్కర్లేదు అనే అపోజిషన్ అన్నమాట. కోరికలు పెంచేది రాహువు, దాన్ని తగ్గించేది కేతువు. రాహు మహర్దశ జరిగే వాళ్ళు ఎవరైనా సరే ఏదైనా ఒక విషయం జరిగేటప్పుడు మోసపోవటం కానీ, వాటి మీద కోరికలు పెంచుకొని డబ్బులు ఇదవటం కానీ చేస్తారు. వాళ్ళకి కేతు మహర్దశ వచ్చినప్పుడు డిటాచ్మెంట్, వాళ్ళకి ఏం చేస్తాడంటే అన్నీ వదిలేస్తారు. ఆయన ఎక్కడుంటే ఆ బంధాన్ని వదిలిచ్చేసుకుంటాడు. ఇప్పుడు కేతు చంద్రుడితో కలిసినాడు అనుకోండి, తల్లితో బంధాన్ని కలిసేసుకుంటాడు. శుక్రుడితో కలిసినాడు అనుకోండి, భార్య బంధాన్ని తెంచుకుంటాడు. పంచమంలో అధిపతితో కలిసినాడు అనుకోండి, పిల్లలతో వైరాగ్యం. కేతు అన్నీ వదిలేసుకోవాలనుకుంటాడు, రాహు అన్నీ కావాలనుకుంటాడు. వీళ్ళిద్దరికి అపోజిషన్ పార్టీ. సో కాబట్టి మీ జాతకంలో రాహు ఎక్కడున్నాడు అనేది ఒకసారి చూసుకోండి. ఆ స్థానంలో కోరికలు పెరుగుతాయి, కేతువు తగ్గిస్తాడు. మీకు రాహు మహాదశ జరిగితే కోరికలు మాయ ఎక్కువ అవుతాయి, మోసపోవటం కానీ, కోరికలు ఎక్కువ అవటం కానీ, డబ్బులు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాహువు ఆరులో ఉన్నాడు అనుకోండి, అప్పు చేయాలి. ఎలాంటి అప్పులు చేస్తాడు రాహు ఆరులో ఉంటే? వాళ్ళకి ల్యాప్టాప్లు కొనాలనో, సెల్ ఫోన్స్ కొనాలనో, లేకపోతే ఏదో ఒక టెక్నికల్ ఐటెం కొనాలి, వాటికి డబ్బులు నాశనం చేసుకోవాలనుకోవటం, వాటికి ఎక్కువ మోసపోవటం. కేతు ఉంటే అసలు మొబైలే వద్దు, నాకు చిన్న ఫోన్ ఉన్నా చాలు, నేను బతికేస్తాను అనుకుంటాడు. సో ఇది రాహుకేతువుల యొక్క లక్షణాలండి. సో రాహుకేతువు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఫలితాలను చూసి మనం నేర్చుకోవాలి. అదే రాహు ఒక్కోసారి నాలుగులో ఉన్నాడు అనుకోండి, పాపగ్రహంగా ఇంట్లో దొంగతనం చేసి మన డబ్బులు పోగొడతాడు పాపగ్రహంగా ఉంటే. అదే కేతువు కానీ ఉన్నాడు అనుకోండి పాపగ్రహంగా, మనం డబ్బులు అనేవి దొంగతనం చేసి తెచ్చుకోవాలనిపిస్తుంది. అంటే డబ్బుల మీద వైరాగ్యం.